Hi friends, welcome back to KIRAK BHANU channel. ఈరోజు వీడియో వచ్చేసరికి ఏంటంటే గురు పౌర్ణమి రోజు మేము అమ్మవారి టెంపుల్కి అనేది వెళ్ళామన్నమాట. మన విజయవాడలో అమ్మవారికి ఎవ్రీ ఇయర్ ఆషాఢం మాసంలో ఇలాగ సారి తీసుకెళ్తారన్నమాట. చాలామంది అంటే చాలామంది, అసలు ఆ మంత్ మొత్తం మీకు టెంపుల్ చాలా రష్గా కనిపిస్తుంది. పర్టిక్యులర్గా గురు పౌర్ణమి రోజు, గురు పౌర్ణమి ఒక 2 డేస్ ముందైతే ఇంకా రష్గా కనిపిస్తుంది. ఎందుకు అంటే అక్కడ ఆ 3 డేస్ మనకి అమ్మవారి టెంపుల్లో వెజిటేబుల్స్తో, ఫ్రూట్స్తో అమ్మవారిని అలంకరిస్తారు కాబట్టి చాలా అంటే చాలా రష్గా ఉండిద్ది. అండ్ ఈసారి వచ్చేసరికి ఏంటంటే మనకి మన ఇంట్లో ఆడపిల్లకి మ్యారేజ్ అయితే A to Z ఎలా అయితే సారి పెడతామో సేమ్ అమ్మవారికి కూడా అలానే సారి తీసుకెళ్తారన్నమాట. చీర, జాకెటు, పసుపు, కుంకుమ, గోరింటాకు, nail polish A to Z అన్నీ తీసుకెళ్తారు. స్వీట్స్, ఫ్లవర్సు మొత్తం అన్నీ తీసుకెళ్తారు. మీకు చూస్తేనే అర్థమైద్ది, చాలా అంటే చాలా రష్గా ఉండిద్ది. ఈ టైంలో మ్యాక్సిమం వెళ్ళకపోవడమే బెస్ట్, బట్ వెళ్ళినా కూడా చాలా బాగుండిద్ది. ఇక్కడ కింద పైన అమ్మవారికి చూపించేసి ఇక్కడ కింద ఇంకో అమ్మవారు ఉంటారు. అమ్మవారి దగ్గర గ్రూప్గా వెళ్తారన్నమాట. ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేదా ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేదా ఒక ఏరియాలో ఒక 15 to 10 members కలిసి ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ అని అనుకొని తీసుకొని వెళ్తారన్నమాట. ఆ గ్రూప్ అందరికీ అక్కడ కింద పూజ చేస్తారు. పూజ అయిపోయాక ఇలా గ్రూప్గా కూర్చొని ఆ తెచ్చిన ప్రసాదం ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెస్తారు కదా, ఆ తెచ్చింది ఒక్కొక్కటి ఒక్కొక్కరు షేర్ చేసుకుంటారు. మిగతాది వాళ్ళ ఇంటి దగ్గర ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి అలాగా షేర్ చేస్తారు. ఈ టైంలో మేము ఎవ్రీ ఇయర్ కంపల్సరీ అమ్మవారి టెంపుల్కి అనేది వెళ్తాము. ఎందుకు అంటే ఫ్రూట్స్తో, ఫ్లవర్స్తో, వెజిటేబుల్స్తో చాలా అంటే చాలా బాగా డెకరేషన్ చేస్తారు ఆ 3 డేసు. కానీ మేము వెళ్ళిన ఎవ్రీ ఇయర్ ఇంతమంది అయితే నేను ఎప్పుడూ చూడలేదు. ఈ ఇయర్ మాత్రం చాలామందిని చూశాను. వచ్చిన ప్రతి వాళ్ళు అమ్మవారికి సారి తీసుకొని వచ్చారు. చాలా డిఫరెంట్గా తీసుకొని వచ్చారు. మీరు ఎవరైనా చూసుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేదు మేము ఎప్పుడు చూడలేదు, మేము ఎప్పుడు వెళ్ళలేదు అనుకుంటే నెక్స్ట్ ఇయర్ ఆషాఢ మాసంలో మాత్రం ఎవరు మిస్ అవ్వకుండా కంపల్సరీ వెళ్ళండి. చూడడానికి వెళ్తే మాత్రం చాలా బాగుండిద్ది. మీరు ఏదైనా తీసుకెళ్ళాలన్నా తీసుకొని వెళ్ళొచ్చు, మీకు ఓపిక ఉంది అనుకుంటే. క్రౌడ్ మాత్రం చాలా ఎక్కువ ఉండిద్ది కాబట్టి అందుకే ముందే చెప్తున్నాను. Thank you for watching my channel. Bye.